బిగ్ బాస్ లైవ్లో అయితే ఒక సంఘటన అయితే చోటు చేసుకుంది. ఇంకా అదేంటంటే హౌస్లో సోనియా ఉన్నంత వరకు నిఖిల్తో ఎవరు కూడా అమ్మాయిలు మాట్లాడకపోతుండే. కానీ ఇప్పుడు మాత్రం మ్యాక్సిమం అందరూ అమ్మాయిలు నిఖిల్తో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా అందులోనే భాగంగా ప్రేరణ అయితే ఇవాళ నిఖిల్తో మాట్లాడుతుంది. ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ నిఖిల్తో ఇలా అంటుంది, సారీ నిఖిల్, నేను నిన్ను జడ్జ్ చేశాను, తప్పుగా జడ్జ్ చేశాను. ఎందుకంటే నువ్వు సోనియాతో ఉంటున్నావు కాబట్టి ఆమె మాయలో పడిపోయినావు, ఇంకా ఆమె చెప్పిందే చేస్తున్నావు అని నేను నిన్ను తప్పుగా జడ్జ్ చేశాను, I'm so sorry అంటూ ప్రేరణ అయితే నిఖిల్కి సారీ చెప్తుంది. ఇంకా నిఖిల్ అంటాడు, అందులో ఏముందిలే ప్రేరణ, నీ ఒపీనియన్ ప్రకారం అది నీకు అలా అనిపించిందేమో, కానీ పాస్ట్ is past, పాస్ట్ని మనం మార్చలేమంటూ నిఖిల్ అంటాడు. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి ఇలానే అలవాటు, నాతో ఎవరైనా ఉండిపోతే నేను వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను, వాళ్ళతోనే ఎక్కువ క్లోజ్గా ఉంటాను. చిన్నప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే లాస్ట్ వరకు ఉండాలని ఉంది. కానీ బిగ్ బాస్ మాత్రం వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అన్నీ మళ్ళీ కొత్త వాళ్ళని పిలిపిస్తున్నారు. ఇంకా వాళ్ళు ఎలా ఉంటారో అని భయం అవుతుంది అంటే ప్రేరణ, అరే అవును వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నారు కదా, నీకు భయం అయ్యట్లేదా? అందులో ఎవరైనా స్ట్రాంగ్గా ఉంటే నీకు భయం అయ్యదా? ఎందుకంటే నీకు కప్ గెలవాలని ఉంది, నాకు కూడా ఉంది, కానీ వాళ్ళలో స్ట్రాంగ్ ప్లేయర్ ఉంటే నువ్వు కప్ గెలుస్తావా అంటే నిఖిల్ అంటాడు, ప్రేరణ మనకి ఆశయం అనేది ఉంటే ఎవరు వచ్చినా కూడా ఎంత స్ట్రాంగ్ అయినా కూడా మనం గెలవచ్చు, మనకు మన పైన నమ్మకం ఉండాలి, ఇంకా మనం చేయాల్సింది హార్డ్ వర్క్, నీకు ఎంత హార్డ్ వర్క్ చేస్తే నీకు అంత మంచి రిజల్ట్ వస్తుంది అని నిఖిల్ అయితే అంటాడు. ఇంకా ప్రేరణ అంటుంది, ఏమో చెప్పలేం నిఖిల్, ఒకవేళ స్ట్రాంగ్ కంటెస్టెంట్ కనుక వస్తే బై మిస్టేక్ మనం ఎలిమినేట్ అవ్వచ్చు అని ప్రేరణ అంటే నిఖిల్ అంటాడు, ఆడియన్స్కి అవన్నీ తెలుసు, ఎవరు ఆడుతున్నారా ఎవరు ఆడతలేదా ఆడియన్స్ అన్నీ చూస్తున్నారు, కాబట్టి నా నుండి ఆడియన్స్కి ఏం కావాలో నేను వాళ్ళకి తప్పకుండా ఇస్తాను, వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు అన్న నమ్మకం నాకుంది, నేను వాళ్ళకి ఇవ్వాల్సింది ఎంటర్టైన్మెంట్తో పాటు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన గేమ్ ఇవ్వాలి, సో ఆ హార్డ్ వర్క్తోని నేనైతే గేమ్ ఆడుతున్నాను, సో నేను వాళ్ళకి కావాల్సింది ఇస్తాను, సో వాళ్ళే నన్ను గెలిపిస్తారు అంటే ప్రేరణ అంటుంది, నీకు చాలా థింకింగ్ పవర్ ఉంది నిఖిల్, దాంతోపాటు నీకు ఫిజికల్ గేమ్ కూడా మంచిగా ఆడతావు, నువ్వు అన్ని విధాలుగా లక్కీ, ఎందుకంటే నీకు బాడీ ఉంది, నువ్వు ఫిజికల్ గేమ్స్ ఆడగలుగుతావు, దాంతోపాటు నీకు తెలివి కూడా ఉంది, నువ్వు మెంటల్ గేమ్స్ కూడా ఆడగలుగుతావు, you are so lucky అని ప్రేరణ అయితే నిఖిల్ని అప్రిషియేట్ అయితే చేస్తుంది.